అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు నక్కతోక తొక్కారు. మీకు ఈరోజు పెద్ద శుభవార్త అందుతుంది. వాటిని విని మనసు గాలిలో తేలడం మాత్రం ఖాయం. ఈరోజు మీకు శుభవార్త విన్న తర్వాత ఆనందానికి హద్దులు ఉండవు. ఎగరి గంతులేస్తారు. అధికారులతో సమస్యలు పరిష్కారం అవుతాయి. పిల్లల ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించాలి. ఇంటా బయట అనుకూల వాతావరణం ఉంటుంది. ఊహించని స్థాయిలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. కుటుంబంలో కొద్దిగా మరి సమస్యాత్మక వాతావరణం ఉంటుంది. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. చేపట్టిన ప్రతి వ్యవహారంలోనూ ప్రతి ప్రయత్నంలోనూ కార్యసిద్ధి ఉంటుంది. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. కుటుంబ సభ్యుల వల్ల కొద్దిగా ఇబ్బంది పడతారు. ఇష్టమైన బంధువుల నుంచి ఆహ్వానాలు అందుకుంటారు. వ్యక్తిగత పనుల మీద శ్రద్ధ పెరుగుతుంది. ఆర్థిక వ్యవహారాలన్నీ విజయవంతం అవుతాయి. వృత్తి ఉద్యోగాల్లో ఉత్సాహకర వాతావరణం ఉంటుంది. వ్యాపారాలు నిలకడగా సాగిపోతాయి. ఉద్యోగ పెళ్లి ప్రయత్నాలు కొలిక్కి వస్తాయి. ఆరోగ్యం పర్వాలేదనిపిస్తుంది. ఇక ఈరోజు కొన్ని కార్యక్రమాలు ఎక్కువగా పాల్గొంటారు. ప్రముఖులతో కలిసి సామాజిక సేవల్లో పాల్గొనే అవకాశం కూడా ఉంది. వృత్తి ఉద్యోగాల అనుకూలతలు బాగా పెరిగిపోతాయి. రావలసినటువంటి సొమ్మును మొండి బాకీలు సైతం వసూలు చేసుకుంటారు. వివాహ ప్రయత్నాలకు సంబంధించి బంధువుల నుంచి ఆశించిన సమాచారం అందుతుంది. చిన్ననాటి మిత్రులతో విందు కార్యక్రమానికి హాజరవుతారు. ఆశించిన స్థాయిలో ఆదాయ వృద్ధి ఉంటుంది. ఇతరులతో తొందరపడి మాట్లాడడం మంచిది కాదు. ముఖ్యమైన వ్యవహారాల్లో ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది. ఆదాయానికి మించిన ఖర్చులుంటాయి. ఆర్థిక వ్యవహారాలు నిలకడగా సాగిపోతాయి. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. వృత్తి వ్యాపారాల లాభాలు కొద్దిగా తగ్గే అవకాశం ఉంది. ఉద్యోగాల్లో అదనపు పని భారం ఉండవచ్చు. కుటుంబ వ్యవహారాలు చాలా వరకు చక్కబడతాయి. రావలసిన సొమ్ము అప్రయత్నంగా చేతికి అందుతుంది. ఆరోగ్యం బాగానే ఉంటుంది. బంధుమిత్రుల నుంచి ఊహించని సహకారం అందుతుంది. ప్రయాణాల్లో వీలైనంత జాగ్రత్తగా ఉండటం మంచిది. అనారోగ్య సమస్యల నుంచి చాలా వరకు ఉపశమనం లభిస్తుంది. నిరుద్యోగులకు ఎక్కువ సంఖ్యలో ఆఫర్లు కూడా అందుతాయి. లక్కీ సంఖ్య తొంభై తొంభై లక్కీ కలర్ పుదీనా. కనకదుర్గమాత ఆలయ దర్శనం శుభప్రదం.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.